ఈరోజు ఒక మాట అన్నావు, గుర్తుందా రామచంద్రారెడ్డి? నీ ఫాలోయర్స్, నా ఫాలోయర్స్ ఉన్నారు, మీ కథ చూస్తారు అని బెదిరించినావు. ఎక్కడ? ఒక మీడియాలో. ఎవరున్నారు నీ ఫాలోయర్స్? ఎంతమంది ఉన్నారు? ఎన్ని వేల మంది ఉన్నారు? ఎన్ని లక్షల మంది ఉన్నారు? నీ ఫాలోయర్స్ని తీసుకురా. ఎక్కడికి? రాయదుర్గానికి. నీకు ఆ మాట అనేది సిగ్గు లేదమ్మయ్యా? నీ ఫాలోయర్స్ ఉన్నారా? ఎక్కడున్నారా? నీ ఫాలోయర్స్ ఉంటే నీకెందుకు టికెట్ ఇవ్వలేదయా? నీ ఫాలోయర్స్ ఉంటే నీకెందుకు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వకుండా చచ్చినాడు? ఎందుకు చేసినాడు నీకు? ఎందుకంటే ఈరోజు నీవు సమర్థుడైంటే నీకు టికెట్ ఇచ్చేవాడు. నువ్వు అసమర్థుడు కాగానే నీకు టికెట్ ఇవ్వలే. నువ్వు గోవిందరెడ్డిని అంటావే అసమర్థుడు, చేతకానోడు, తెలివి లేనోడు, బుద్ధిమంతుడు కాదు, చదువు లేనోడు అంటావే. నువ్వు అన్ని చదువులు చదివి 10 అడుగులు డిగ్రీ తీసుకొని ఈరోజు ఏం పొడిచింది ఉందాయా నువ్వు రాయదుర్గానికి? నీలాంటి వాడు దండి చూసినాము, వేణుగోపాల్ రెడ్డిని చూసినాము, ఒలుగుంటప్పును చూసినాము, ఏమి తర్వాత కాలవ శ్రీనివాసులు చూసినాము, నిన్ను చూసినాము, అందరినీ చూసినామయ్యా. గోవిందరెడ్డి కూడా ఒకసారి ఎమ్మెల్యే అయినాడయ్యా, ఆయన్ని కూడా చూసినాం. ఆయన పీరియడ్లో ఎప్పుడు ఏ ఇబ్బంది లేదా ఎవరికి కార్యకర్తలు, తెలుగుదేశం వాడికి కానీ కాంగ్రెస్ వాడికి కానీ అప్పట్లో ఇబ్బంది లే. నీలాగా పిన్నులు పెట్టి, పిటిషన్లు పెట్టి, ఫిట్టింగ్లు పెట్టి ఏమి అందరినీ వాడుకొని వదిలే గోవిందరెడ్డి అన్న. అటువంటి పెద్దరికంగా పెద్ద మనిషి ఆయన. అటువంటి మనిషిని ఈరోజు నువ్వు ఆయన్ని అంటావే, అది తప్పు రామచంద్రారెడ్డి. నువ్వు కావాలంటే తెలుసుకో, నువ్వు ఏదంటే నీ ఫస్ట్ నీ సంసారం చక్క పెట్టుకో, నీ ఇంట్లో సరి చేసుకో. నీ తమ్ముడు నీ కో బ్రదర్ ఉన్నాడు అంబారెడ్డితో సరి చేసుకో, తమ్ముడు కొడుకు నవీన్ రెడ్డి ఉన్నాడు వానితో సరి చేసుకో. వాళ్ళని అమ్మ నా బూతులు తిడుతున్నారు, నీ ఫస్ట్ నువ్వు ఇంట్లో గెలిసాయా, నీ బామర్దులు తిడుతున్నారు, అందరూ తిడుతున్నారు, వాళ్ళందరితో సరి చేసుకో. అయిన తర్వాత మా దగ్గరకు రా, మేము కార్యకర్తలు, నీకేదో నేను నమ్మి మేము ఒకసారి నీకు చేసినాము, 10-12 సంవత్సరాలు నీకు ఓడింగ్ చేసినాము, కానీ నీకు విశ్వాసం లేదు. ఏమి అటువంటప్పుడు నువ్వు అనవసరంగా మమ్మల్ని రెచ్చగొట్టి ఏదో తీసుకుని వచ్చి వాడేదో వానమ్మ పోయి ఏదో ఒకటి సిమ్ కార్డు పెట్టుకుని లింగమనేని సుబ్బయ్య చౌదరి ఎవడో పెట్టుకొని ఆ లింగమనేని నా కొడుకుని పెట్టుకుని ఈ లింగమాట ఏందా ఆడేది? నువ్వు కరెక్ట్గా ఆడు, బయటకు వచ్చిరా, ప్రజాక్షేత్రం రా, నువ్వు ఓపెన్గా పెట్టు, రేపు నుంచి ప్రెస్ మీట్ పెట్టు, రమ్మ, నువ్వు మేము వస్తాము, నువ్వు బీజేపీలో ఉండవు రా, మేము వస్తాం బయటికి. ఇప్పుడు ఈరోజు మేము జగన్లో ఉన్నాము, మేము జగన్ పార్టీని, జగన్ బయటకు వచ్చిన తర్వాత గంటకు బయటకు వచ్చిన వ్యక్తులు మేము. నీలాగా డ్రామాలు ఆడి నీకోసం లబ్ధి పొందేందుకోసం మోసం చేసి జగన్తో ఒక మాట బయట ఒక మాట మాట్లాడి బీజేపీ వాళ్ళతో కమిట్మెంట్ అయ్యి కర్ణాటకలో ఒక పార్టీ ఆంధ్రలో ఒక పార్టీ లాగా మేము మోసం చేయము. డైరెక్ట్గా రా, రేపు కూర్చో, ఓ ప్రెస్ మీట్ పెట్టు, నీకేం కావాలో చెప్పు, మేము ఇస్తాం. మేము అడిగిన దానికి మాకు సమాధానం ఇవ్వు, ఇచ్చిన తర్వాత మాట్లాడు. మా నాయకునికి ఏం పాప చేతకానోడు, నోరు లేనోడు, నోట్లో మాట తిరుగుదు అంటుండవే, నీ అన్ని తిరిగినోనికి నీ పరిస్థితి ఇట్లుంది కదయ్యా. నిన్ను ఎవడు ఏనా కూడా పట్టించుకున్నాడు ఈరోజు తాలూకాలనా? నీ వెనక ఎంతమంది ఉన్నారు? నీ సంజామ, నీ మేర్బాని, నీ వెనుకుండే కార్యకర్తలను తీసుకుని రా.
మేము వచ్చాక రెడీ. ఎక్కడ రావాలో చెప్పు, వస్తాం. నువ్వు ఏం చెప్తావో అడుగు, నువ్వు అడిగిన దానికి మేము సమాధానం ఇచ్చేదానికి రెడీగా ఉన్నాం. ఈరోజు రాయదుర్గం ప్రజలందరూ మాకే ఓటు వేస్తున్నారు. రేపొద్దున మేము గెలుస్తున్నాం. దాంట్లో నువ్వు ఎటువంటి అపోహ వద్దు, అనుమానం వద్దు. నువ్వు తొందరలోనే రాయదుర్గం విడిచిపెట్టి నువ్వు ఏడో మంగళూరో బెంగళూరో చేరుతా ఉంటున్నారు, లేదా ఉగాండా పోతాడు అంటున్నారు. మరి అది నిజమా మరి తెలీదు, పోవచ్చేమో. మరి అప్పుడు పోయేటప్పుడు ఈయన అనవసరంగా లాస్ట్ టైం పోయేటప్పుడు ఎందుకు అనవసరంగా ఇవన్నీ మమ్మల్ని గెలికిస్తా గబ్బులేకపోతావు? నీదే నీ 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 వ్యాపారం నువ్వు నిమ్మలంగా చేసుకో. పిల్లలు ఉంటారు, వాళ్ళ భవిష్యత్తు లేదు చూసుకోపో. చాలా ఇన్నేళ్ళు చేసినావు, బాగా సంపాదించుకున్నావు. తాలూకాకు వచ్చి అందరినీ తొక్కి నార తీసి నలిపి నశించి కృషించి నాశనం చేసేసినావు. అందరూ ఉసురు పోసుకొని నువ్వు 100 ఏళ్ళు బతుకు. పోయి హ్యాపీగా పోయి మంగళూరు పోయి సెటిల్ అయిపో. అంతవరకు నువ్వు రావద్దు. పోయి ఏమైనా ఉంటే నీకు రా, రేపు పొద్దున నువ్వు వచ్చి మేము ఓపెన్గా కూర్చొని నీతో మాట్లాడతాం. దానికి ఓపెన్ ఛాలెంజ్. ఎప్పుడైనా మేము కార్యకర్తలు అందరూ రమ్మంటే వస్తాం. ఏమి గోవిందరెడ్డి అన్న అనవసరంగా లాగద్దు దీంట్లోన. ఆయన పెద్ద మనిషి, ఆయన ఏదో పాపం ఆయన ఒక పారిశ్రామికవేత్త, కానీ ఆయన దోపిడీదారుడు కాదు. వాస్తవంగా అంటే ఆయన మంచి వ్యక్తి, పెద్ద మనిషి. ఆయన నువ్వు రా, వచ్చి మమ్మల్ని పిలుస్తావు. నువ్వు ఆయన వరకు వద్దు. ఏమి నిన్న ఏదో మా కార్యకర్తని ఏదో బెదిరించినావంటే అటువంటి ఏమి వద్దు. బెదిరించేవాడు కరెక్ట్గా డైరెక్ట్గా నాలంటి తగులుకో. నీకేం కావాలో రెస్పాన్స్ మేము ఇస్తాం, నీకు ఏం కావాలో సమాధానం మేము ఇస్తాం. ఓకేనా? రేపు కలుస్తాం. బాయ్.